సంతలో గేదెలాగా ఆడోళ్ళ మధ్య కలతిరిగేస్తున్న సుందరానికి ఆ కోయిదొరైన అడ్డతీగల హనుమంతు పద్మినీ జాతి స్త్రీ అని చెప్పింది తెగ గుర్తుకొచ్చేస్తుంది. అలా మూడు రోజుల పాటు ఆ మానిపిల్లికి చుట్టుపక్కల వాళ్ళన్నీ కల తిరుగుతా పాటలు లాగించేసామా? కాదు, తీసాం. ఊరి పెద్దైన వెంకటరత్నం మగోడు ఎవడైనా సరే ఆ ఊళ్ళో ఏ ఆడపిల్ల మీద నా కన్నేస్తే కన్ను, చెయ్యేస్తే చెయ్యి అడ్డంగా నరికేస్తాడు. అలాంటిది ఆ ఊరికి కొత్తగా వచ్చిన కరణం గారి మేనల్లుడు కుమారి అనే అమ్మాయిని పాడు చేస్తే వాడి చెయ్యి నరికేసే సీను, దాన్ని షూట్ చేయడానికి రెడీ అవుతున్నాం మేమంతా. రమణ అనే ప్రొడక్షన్ మేనేజరు చెయ్యి నరికించుకునే ఆ కరణం గారి మేనల్లుడి వేషం తను చేస్తానంటున్నాడండి అంటా వచ్చాడు అసిస్టెంట్ డైరెక్టర్ వెంకటేశ్వరరావు. అతను సర్లే గాని ఆడి వల్ల పాడైపోయిన ఆ కుమార వేషం ఎవరితో వేయించాలా అని తెగ ఆలోచిస్తున్నానయ్యా అన్నాను. ఈలోగా హరి అనుమలతో మాట్లాడుతున్న తమ్ముడు సత్యం ఆ బీచ్ చివరిలో వైలెట్ కలర్ మేడలో సావిత్రి గురించి చెప్తుంటే ఆ పక్కకు చూసిన హరి ఆ నేరేడు చెట్టు కిందకి వెళ్ళి మాట్లాడుకుందాం అంటే ఆ లాకెళ్ళిపోయాడా తమ్ముడిని.